హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం చాలా స్పెషల్ అయిన వంటకం, తెలంగాణ స్పెషల్ అండి, sorakaya garelu ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక చిన్న సొరకాయ నేనైతే ఇలా తురుము పెట్టేసుకున్నాను. పైన పొట్టు గీసేసి తురుము పెట్టుకున్నాను. దాంట్లోకి ఒక 7-8 పచ్చిమిర్చి, ఒక చిన్న వెల్లుల్లిగడ్డ అండ్ జీలకర్ర వేసుకోవాలి. అండ్ దాంట్లోకి కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల గారెలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం తురుముకున్నటువంటి సొరకాయ గుజ్జులోకి సరిపడా అంతా పిండి కలుపుకోవాలి. దీంట్లో మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, ఈ గుజ్జులో ఉన్నటువంటి వాటరే సరిపోతుంది. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు నువ్వులు, ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ అనేది వేసి కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి 2 స్పూన్స్ వరకు ఎండుమిర్చి పౌడర్ వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాం కాబట్టి ఎండుమిర్చి తక్కువగా వేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇవి మనం మిక్సీ పట్టినటువంటి పచ్చిమిరపకాయ, వెల్లుల్లి అన్నింటినీ పేస్ట్గా చేసేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా చిన్నగా తరిగి వేసుకోవాలి. కొత్తిమీర ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి ఒక చిన్న ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకొని ఈ పిండినంతటిని మొత్తంగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. ఇవి చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక కవర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని మనం గారెలా ఒత్తుకొని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనము మనకు కావలసిన సైజులో గారెలా చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాణలి పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ మరిగాక అందులో మనం చేసినటువంటి సొరకాయ గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇవి తెలంగాణలోని స్పెషల్ అయిన వంటకం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయలు ఎక్కువగా దొరుకుతున్న సీజన్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లోనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం వాటర్ కూడా యాడ్ చేయకూడదు. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా తినొచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా తినొచ్చండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. ఇలాగే మనం చేసినటువంటి ఉన్నటువంటి పిండిని ఒక్కొక్కటిగా చేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ అయిన గారెలు ఒక 10 or 15 మినిట్స్లోనే ప్రిపేర్ అయిపోతాయి.
దీంట్లో వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదు కదా, సో మనకు ఆ గుజ్జుతోనే పిండి కలుపుకుంటాం కాబట్టి చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, మంచి రంగులోకి వచ్చాయి కదా. Thank you అండి. Thank you so much. Thank you for watching my channel. Please like and subscribe my channel Aparna's Telugu home. Thank you అండి.